jagan హయాంలో జరిగిన స్మార్ట్ దోపిడీ, స్మార్ట్ మీటర్ల పేరుతో దాదాపు 18,58,000 స్మార్ట్ మీటర్లు వేయించి 5,000కు పైగా 5,692 కోట్లు ఎంతో, అది కూడా షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి ఇచ్చిన టెండర్ల ఆధారంగా ఆయన కోట్ల రూపాయలు దోచేశారు, 5,000 కోట్లకు పైగా అనేది ప్రధాన ఆరోపణ. అసలు స్మార్ట్ మీటర్లని వద్దన్నది ఎవరు, స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తుంటే అడ్డుకున్నది ఎవరు, ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్ల పేరుతో స్మార్ట్ దోపిడీ అనే చేస్తున్న ఆరోపణల వెనుక అసలు కారణం ఏంటి? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఏం జరిగింది నిజంగా ఈ స్మార్ట్ మీటర్ల పేరుతో డిస్కమ్లకి భారీగా నష్టం వచ్చేలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక అదేంటే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి టెండర్ ఇచ్చి కావాలని, అది కూడా ఈయనకి సంబంధించింది అనేది చేస్తున్న ఆరోపణ, కావాలని జరిగింది ఇదంతా?
ఇప్పుడు ఒక విధానం ఏదో చేయబోతున్నారు. ఇదేంటంటే చాప కింద నీరు లాంటి వ్యవహారం. ఏదో డెసిషన్ తీసుకునే ముందు దాన్ని కవర్ చేయడానికి ఒక కథ నడుపుతారు. అంటే ఎదురోడిని దొంగం చేసే ముందు, అంటే కుక్కను చంపాలనుకున్నప్పుడు పిచ్చి కుక్కను ముద్రేసేటట్టు ఏదో కథ నడుస్తుంది. వాస్తవంగా స్మార్ట్ మీటర్లు ఉండకూడదన్నది తెలుగుదేశం ఫార్ములా.
అవును.
కానీ అలా ఆపడం వీళ్ళ చేతుల్లో లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనం విధానపరంగా సెంట్రల్ గవర్నమెంట్కి సంతకం పెట్టి వచ్చాం. దానికి గాను స్మార్ట్ మీటర్లకి ఓకే అన్నటువంటి, అంటే కేంద్ర ప్రభుత్వం ఏమి నువ్వు ఈ ఉచిత విద్యుత్ ఇవ్వద్దని చెప్పట్లా, ఏ సంక్షేమం ఇవ్వద్దంట్లా, ఇంటింటికి తలా 100 కనెక్షన్లు ఫ్రీగా ఇస్తానని ఇచ్చుకో, మీటర్ వేసుకో, మీటర్ వేసుకుని ఎన్ని యూనిట్ల కరెంట్ వచ్చింది, ఎన్ని యూనిట్లు వాడారు, దానికి డబ్బులు కట్టే.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఏంటంటే ఇదివరకు వ్యాపారం అంతా మన లోకల్ వ్యాపారం, ఇప్పుడు కేంద్రంతో కూడిన వ్యాపారం. మన దగ్గర ఈజీగా అర్థమయ్యే భాష చెప్పాలంటే 1 లక్ష యూనిట్ల కరెంటు వాడుతున్నాం. ఇందులో 60,000 యూనిట్లు మనం తయారు చేస్తుంటే 40,000 యూనిట్లు ఇతర రాష్ట్రాల నుంచి కేంద్రం కొని మనకిస్తోంది. ఆ కంపెనీలకి డబ్బులు మనమే కడతాం.
అవును.
కట్టాలి అంటే ఇదంతా కోఆర్డినేట్ చేస్తున్నది మన స్విగ్గీ టైపులో, జొమాటో టైపులో రెస్టారెంట్లకి నన్ను కన్జ్యూమర్కి మధ్యన అనుసంధానంలాగా కేంద్రం పనిచేసి పెడుతోంది.
అవును. అవును. ఆ యాప్ లాగా.
సరిగ్గా అలా చేస్తున్నటువంటి సందర్భంలో ఏం తేలిందంటే వాళ్ళకి డబ్బులు ఎగ్గొడుతున్నారు ప్రభుత్వాలు.
అంతే.
ఎందుకు ఎగ్గొడుతున్నారు అంటే వీళ్ళు ఉచితాలు ఇస్తున్నారు, ఆ ఉచితాలకు అయ్యేటటువంటి ఉచిత విద్యుత్ డబ్బులు సబ్సిడీ అంటున్నారు. ఆ సబ్సిడీ ప్రభుత్వాలు భరించట్ల. ప్రభుత్వాలు భరించకుండా అలాగని చెప్పి అప్పుడు ఎవరు ఇవ్వాలి, మన మీద బిల్లులు వేసి బాతున్నారు.
అవును.
ఇప్పుడు 3.5కే మేము కరెంటు కొన్నాం అని ఒకడంటే 4.5కి వాడు కొన్నాడు, మేము 3.5కే కొన్నాం, లేదా 4.5 లోపే కరెంటు కొంటున్నాం అని చెప్తున్నారు. మరి నాకు 5 రూపాయలకి, నువ్వు 10 రూపాయలు తిని, 6 రూపాయలకి నువ్వు, కానీ నా దగ్గర ఎందుకు 10 వసూలు చేస్తున్నావు నువ్వు?
నా దగ్గర 10 ఎందుకు వసూలు చేస్తున్నావు అంటే ప్రభుత్వం నా దగ్గర 4 రూపాయలు లాభం తీసుకుంటుంది అంటే లాభం కాదు ఇక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
ఇందులో ప్రభుత్వం చేస్తున్న పని ఏంటి? ఆ ఉచిత విద్యుత్తును మన మీద బాదుతోంది, వాళ్ళు ఇచ్చే ఫ్రీకి మన దగ్గర నుంచి తీసుకుంటుంది.
హ్మ్. అవును.
పోనీ అదైనా అక్కడ తాగుతుందా? ఉచిత విద్యుత్ ఉచితంగా ఎవరికి అవసరమో వాళ్ళకిస్తే తప్పులే.
హ్మ్.
రైతులకి ఒక పొలానికి 4 ఎకరాల పొలం ఉన్నటువంటి ఒక రైతుకి ఉచిత కరెంట్ ఇచ్చారు, ఓ మీటర్ వేసి ఇదే ఒక ఇదేసారు మోటార్.
హ్మ్.
ఆ పొలానికే కదా నీళ్లు వాడాల్సింది. ఏడాది పొడుగున ఎందుకు కరెంట్ కాలుతుంది నాకు అర్థం కావట్లే.
అవును.
పొలంలో నీళ్ళు ఎప్పుడు వాడతాం?
హ్మ్.
పంట వేసినప్పుడు వాడతాం.
పంటేసినప్పుడే. అవును.
ఎండాకాలంలో కూడా వాటిట్లో నీళ్ళు ఎందుకు వాడతారు? ఎందుకు వాడుతుంది ఆ కరెంటు?
హ్మ్.
ఎండాకాలం కూడా కరెంటు వాడినట్టు కనబడుతుంది.
ఓకే. హ్మ్.
ఏడాదిలో ఒక పంట అంటే 5 సార్లు వాటర్ కావాలి అనుకుందాం.
హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే 3 సార్లు ఏమనుకో, కానీ 5 సార్లు అనుకుందాం సరిగ్గా అయితే.
హ్మ్. హ్మ్.
పోనీ 10 సార్లు అనుకున్నావు.
హ్మ్.
ఒక పంట ఎన్నాళ్ళు?
అవును.
మీరు పొలం చూసిన వాళ్ళే 4 నుంచి 6 నెలలు పంట అనుకుందాం.
అవును. హ్మ్. అంతే. అంతే. అవును.
4 నుంచి 6 నెలల్లో 10 సార్లు వేయాల్సిన మోటారు
హ్మ్.
6 నెలలు వాడుతూనే ఎందుకున్నారు?
హ్మ్.
ఇది అసలు లాజిక్.
హ్మ్.
అసలు లాజిక్ అది.
అదే. అవును. హ్మ్.
అక్కడ కరెంటుని మిస్యూజ్ చేస్తున్నారు.
హ్మ్.
దానివల్ల ఏమవుతున్నది? నిజంగా నువ్వు ఉచితంగా ఇచ్చి అంతవరకు వాడితే ఇంత భారం పడదు.
హ్మ్.
ప్రభుత్వాలకి, రాష్ట్ర ప్రభుత్వాలకి జవాబుదారీతనం లేదు. ఎందుకని? ఆ రైతు మిస్యూజ్ చేస్తున్నాడని తెలిసిన వాడు పొలిటికల్ అఫిలియేషన్ అయ్యి ఉంటాడు, లేదా వాడి దాపితే కనుక మిగతా రైతులు ఇక్కడ.
హ్మ్.
దానివల్ల ఏమవుతున్నదంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను మొన్న ఈ మధ్యన ఒక మామిడి తోట దగ్గర చూసా. ఆ మామిడి తోట పక్కన అతను అమ్మకానికి పెట్టి ఏమంటాడంటే, ఆ పక్కన రైతుగా అతనికి ఉచిత కరెంటేనండి, మనం ఒక 2000 రూపాయలు ఇస్తే మనకి నీళ్ళు పడతాడు అంటాడు.
హ్మ్. హ్మ్.
అంటే అర్థం ఏంటి?
హ్మ్.
అతనికి ఒక్క మోటార్ అతను ఇక్కడ ఎన్ని పొలాలకి ఇస్తాడంటే దగ్గర దగ్గరగా 500-600 ఎకరాలకి ఇస్తాడండి.
అబ్బా! హ్మ్.
అంటే ఒక్క రైతు తీసుకునే దాంతో 500-600 ఎకరాలకి వెళ్తున్నాయి.
ఒక రకంగా విద్యుత్ చౌర్యం కూడా జరుగుతుందక్కడ.
అదే చౌర్యం యాక్చువల్గా.
హ్మ్.
ఇప్పుడు దాంట్లో ఈ డబ్బులు ఎవరికి వెళ్తున్నాయి? ఆ రైతుకి వెళ్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఉచిత కరెంట్ వేయించుకున్న రైతు హీరో అక్కడ. ఒకప్పుడు కనుక మనకి ఫోన్లు లేని రోజుల్లో ఎవడింట్లో ఫోన్ ఉంటే వాడే హీరో.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్లాగా ఉచిత కరెంట్ వేయించుకున్నోడు హీరో. అది రాజకీయ రికమెండేషన్తో ఉచిత కరెంట్ వేయించుకున్నారనమాట.
హ్మ్. అది. హ్మ్.
ఆడి దగ్గరికి వస్తే మనం వెళ్ళి అక్కడే కట్టుకోవాలి.
హ్మ్.
ఇది ప్రభుత్వానికి పెద్ద భారం అవుతున్నది.
హ్మ్.
కేంద్రం అందుకని ఏం చెప్పింది, నువ్వు మీటరే ప్రతి దానికి స్మార్ట్ వేస్తావా హార్డ్ వేస్తావా నీ ఇష్టం, మీటర్ వేసి ఎంత అవుతుందో లెక్క చూసుకోను.
స్మార్ట్ మీటర్. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే పిల్లాడు సరిగ్గా చదవట్లేదని చెప్పేటటువంటి టీచర్ గారు తల్లిదండ్రులకు ఇచ్చేటటువంటి సూచన, ఏమని మీ పిల్లాడు సరిగ్గా ఉండట్లేదు, నువ్వు సరిగ్గా చదివించి ఇంటి దగ్గర అని ఎట్ట చెప్తారు.
అది. అవును. హ్మ్.
నీ ఉచిత కరెంట్ అన్నటువంటి దారి తప్పుతోంది కాబట్టి దానికి అప్పుడు ఏమంటారు పిల్లలకి, నువ్వు దగ్గరుండి తీసుకొచ్చి వదిలిపెట్టేళ్ళు అని చెప్తారు.
అవును. హ్మ్.
అట్లాగే దగ్గరుండి చూసుకోవయ్యా అని చెప్పారు.
హ్మ్.
దానికి మాట ఏమం కదా మనం, అందుకని ఏం చెప్పారంటే ఒక ప్రోత్సాహం ఇచ్చారు jagan కి.
హ్మ్.
ఏమని, ఎవరైనా సరే దేశంలో స్మార్ట్ మీటర్లు పెట్టేటటువంటి వాళ్ళకి 0.5% FRBM నిబంధనల ప్రకారం అప్పు ఎక్స్ట్రా తీసుకోవడానికి ఇస్తాం. మామూలుగా 3% అప్పు, 0.5% తీసుకోవడానికి పర్మిషన్ ఇస్తామన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్ వెళ్ళి అక్కడ సంతకం పెట్టి వచ్చింది.
ఆ లోన్ వస్తదని. హ్మ్.
అందువలన 0.5% లోన్ ఎక్కువ తీసుకుంది.
హ్మ్.
అప్పట్లో FRBM నిబంధనలకు ఎక్కువ లోన్ తీసుకున్నారన్నారు.
కానీ చాలా రాష్ట్రాలు వ్యతిరేకించినట్టునే స్మార్ట్ మీటర్ల ఏర్పాటుని. కేసీఆర్ కూడా వద్దన్నట్టున్నారు.
బీజేపీ ఏతర పాలిత రాష్ట్రాలన్నీ వ్యతిరేకించినాయి, బీజేపీ పాలిత రాష్ట్రాలన్నీ పెడుతున్నాయి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అయితే నిదానంగా పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
బీజేపీ పాలిత రాష్ట్రాలు కూడా కొన్ని చోట్ల పెట్టట్లా.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ పెట్టేసింది ఇక్కడ, అది ఇక్కడ నడుస్తున్నది.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, అలా పెట్టడాన్ని వీళ్ళు ఇప్పుడు మరి సపోర్ట్ చేయాలా వ్యతిరేకించాలా, తీసేపిస్తారా వీళ్ళు?
హ్మ్. అవును.
మేబీ ఇప్పుడు ముందు ఈ వార్తలు రాసి షిర్డీ సాయికి తాకట్టు పెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళేమో స్మార్ట్ మీటర్లకు పెట్టేశారు కాబట్టి తప్పట్లేదు అని ఏదో కవర్ చేయడానికి గేమ్ నడుపుతున్నట్టుంది ఆ వార్తలు చూస్తే.
హ్మ్. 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 అంటే స్మార్ట్ మీటర్లు కనుక మళ్ళీ తీసుకొస్తే ఇలాగ అక్రమాలు జరుగుతాయి. ఎవరో కంపెనీకి టెండర్ ఇవ్వాలి. ఇప్పుడు షిరిడి సాయి ఎలక్ట్రిక్ ఎలా టెండర్లు ఇచ్చి వీళ్ళు ముందుగానే అదేదో 15 రోజుల్లో రివ్యూ చేసి 5 టర్మ్స్లో ఏదో ఇవ్వాలంట కదా డబ్బులు. ఒకసారి మీటర్ వేసిన తర్వాత, తర్వాత రీడింగ్ వచ్చిన తర్వాత ఇలా దశల వారీగా రిలీజ్ చేయాలట. అవన్నీ 15 రోజుల్లో సాధ్యం కాదు అని తెలిసినా సరే దాన్ని ఏర్పాటు చేయడం, ఇప్పుడు అదంతా ఒక గేమ్ టీడీపీ ప్రభుత్వం, ఇవన్నీ అవ్వదు మనం చేయాలంటే అని చెప్పడం.
ఎందుకు డ్రామా అండి? ఇప్పుడు పెన్షన్లన్నీ 4 నుంచి 6 రోజులు ఇచ్చాడు, 6వ తారీఖు దాకా జగన్మోహన్ రెడ్డి.
అవును.
మనం ఏమన్నా ఒక్క రోజులో చేస్తాం నిత్యంగా, మరి సాధ్యం కాదా? అవి సాధ్యం కావా స్మార్ట్ మీటర్లు? అక్కడ ఉండేది ఎవరు? ప్రతి 100 ఏళ్ళకి ఒక బిల్లు ఇతను ఉన్నాడు కదా, అతనే కదా, అతనికి అప్పచెప్తే సరిపోతుంది కదా.
అవును. అవును.
మీటర్ వచ్చి పెడతారు, పెట్టిన తర్వాత బిల్లు చెక్ చేసే అతను 10 రోజుల్లో 15 రోజుల్లోపు వస్తాడు, అందరిలోకి వచ్చాడు కదా.
అవును.
దానికి ఇంకేం పెద్ద నెట్వర్క్ కావాలి, దానికి ఎందుకు సాధ్యం కాదు నాకు అర్థం కాలే. మనుషులు లేరు దానికి, కరెంట్ డిపార్ట్మెంట్ ఏఈలు డిఈలు రానక్కర్లా దానికి.
అవును.
ఏఈకి డిఈకి అప్పచెప్తే అసలు ఎన్ని వేస్తారు నాకు అర్థం కాలే. మ్యాక్సిమం ఓ వారంలో 100 వేసారనుకుందాం, లేదు 1000 వేసారనుకుందాం.
అవును.
1000 ఇళ్ళు ఎంత, ప్రతి 100 ఇళ్ళకి ఒక ఇతను ఉంటాడు కదా, చాలరా.
అవును. అవును.
ఎందుకు చేయలేరు వాళ్ళు? జరిగిపోయింది. ఇందులో 2 కోణాలు కనబడుతున్నాయి. ఒకటి, షిరిడీ సాయి వాళ్ళకి టెండర్ క్యాన్సిల్ చేసి తమ వాళ్ళకి ఎవరికన్నా ఇచ్చుకోవడం.
హ్మ్.
టీడీపీ వాళ్ళకి ఎవరికన్నా ఇచ్చుకోవడం, లేదా షిరిడీ సాయికి నువ్వు jagan కి డబ్బులు ఇచ్చేసావు మాకు కూడా కొంత ఇయ్యని చెప్పడం పరోక్షంగా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మూడవది, రేపు పొద్దున ఎట్లాగో స్మార్ట్ మీటర్ల కంటిన్యూటీ తప్పదు, అది ఇదిగో jagan ఈ దుర్మార్గం చేయడం వల్ల జరిగింది, ఆ షిరిడీ సాయికి దోచిపెట్టేశాడు jagan, తాకట్టు పెట్టేశాడు మిమ్మల్ని అందరినీ, తప్పట్లేదు మాకు అది అని చెప్పి కవర్ చేస్తూ స్మార్ట్ మీటర్లు కొనసాగించడం.
హ్మ్. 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 హ్మ్.
ఈ మూడిట్లో ఏదో ఒక కోణంలో రాసినట్టే కనబడుతుంది అది.
అవును. హ్మ్. కేంద్రం దగ్గర కూడా ఈ విషయంలో మెప్పు పొందాలనుకుంటుందా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం? ఒకప్పుడు వ్యతిరేకించిన టీడీపీ ఇప్పుడు ఎన్డీఏలో ఉంది కాబట్టి ఇప్పుడు మేము వద్దు అని చెప్పలేరు, మేము వెయ్యమని చెప్పలేరు. ఒక రకంగా 18 లక్షల మీటర్లు అంటే తక్కువే, ఇంకా చాలా వేయాల్సి ఉంటుంది పొలాలకి వేసినా సరే. ఇప్పుడు ఈ ప్రభుత్వం కంటిన్యూ చేస్తుందా, ఈ వంకతో ఆపేయాలనుకుంటుందా?
అదే చూడాలి. అంటే స్మార్ట్ మీటర్లు అయితే అన్నిటికీ వేయాల్సిందే, వెయ్యకపోతే కనుక రేపు పొద్దున సెంట్రల్ గవర్నమెంట్కే ఆడిటింగ్లో అడుగుతుంది, భవిష్యత్తులో సమస్య వస్తుంది.
అన్నిటికీ మొత్తం. హ్మ్. హ్మ్. హ్మ్.
వెరీ సింపుల్, అక్కడ వేయకపోతే లాస్ అయ్యేది రాష్ట్ర ప్రభుత్వమే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు కరెంట్ ఎంత అనేది తేలకపోతే
ఇప్పుడు దీని మీద ఆడిట్ నిర్వహించాలనుకుంటుంది కేంద్ర ప్రభుత్వ నిర్ణయంతో, ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్
రాష్ట్రందే ఆడిట్, కేంద్రం ఎందుకు చేద్ది? కేంద్రానికి కనుక తేడా వస్తే కేంద్రానికి సంబంధం ఏమి లేదు.
అంటే కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో చేయాలనుకుంటుందా, వీళ్ళు ఇండివిజువల్గా చేస్తారు?
అది కాదు, వీళ్ళు ఇండివిజువలే చెప్తున్నారుగా.
హ్మ్.
ఆడిట్ ఏముందండి నా బొంద, ప్రతిసారి కాకి పడేసేది ఆడిట్ కదా, ఏముంటుంది అందులో ఆడిట్ తేల్చేది?
హ్మ్. హ్మ్. లెక్కలు ఎంత బయటికి రావా, ఎంత ఏంటి?
ఏముంటాయి అంటాను అందులో?
హ్మ్.
నాకు తెలియక అడుగుతాను.
హ్మ్.
ఇప్పుడు కరెంటు బిల్లు వాడు తీసుకొస్తాడు, దానికి జిఎస్టీ కడతాడు, వాడు ఏడ కొన్నాడు వాడికి జిఎస్టీ కడతాడు, ఇందులో ఇంకేముంటుంది?
హ్మ్. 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 హ్మ్.
అయితే గీతే మంచి కంపెనీ కాదు చెడు కంపెనీ ఎవడు సర్టిఫై చేస్తాడు? అప్పుడు ఈ దేశంలో కంపెనీ ఎందుకుంది?
హ్మ్.
ఇప్పుడు కింగ్ ఫిషర్ బ్రాండు మంచిదే కాదా, వాడికి పర్మిషన్ ఎవడిచ్చాడు?
హ్మ్. హ్మ్.
గవర్నమెంటే కదా.
అంతే. అవును.
లేకపోతే అదేదో బీర్లు బోర్లు అయ్యో అమ్ముతున్నారు, అది కూడా నువ్వు పర్మిషన్ ఇస్తేనే కదా స్టేట్ గవర్నమెంట్.
అవును. హ్మ్. అవును. హ్మ్.
గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఇక మంచిదే చెడదండి, చెడదన్నప్పుడు తీసేయి, సీజ్ చేసేయి, రీజన్ చూపించి, ఎందుకు ఇంకా అందులో?
హ్మ్. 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 అవును. స్మార్ట్ మీటర్ పేరుతో ఒక కుంభకోణంగా చూపించాలనుకుంటుందా? ఇది ఏమన్నా రేపు పొద్దున్న నిజంగా ఆడిట్ జరిగి ఏమన్నా లెక్కలు తేలితే jagan హయాంలో?
అది పేపర్ హెడ్డింగ్కి నుండి లోపల జరుగుతున్న దానికి తెర వెనకంటే మీకు ఇంతకుముందు కూడా నేను చెప్పా, తెలుగుదేశం ఏదైనా చెయ్యాలనుకున్నప్పుడు ముందు మనల్ని సైకలాజికల్గా ప్రిపేర్ చేస్తే, మద్య నిషేధం అప్పుడు ఎట్లా ప్రిపేర్ చేసిందో అట్లా ప్రిపేర్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనల్ని సంథింగ్ ఏదో డెసిషన్ తీసుకోబోతున్నారు.
హ్మ్.
ఇప్పుడు సచివాలయాలు దానికి ఎట్లా చేశారు ప్రిపరేషను?
హ్మ్. హ్మ్.
ఫస్ట్ లేదు లేదు తీసేస్తున్నాం, అదే తీసేస్తున్నాం అని ముందు చెప్పి అది ప్రాబ్లం వస్తున్నాక
హ్మ్. హ్మ్. అంటే అప్పుడు అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు ఇది 5,692 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది షిరిడి సాయి ఎలక్ట్రికల్కి ఇచ్చి అనేది వీళ్ళు చెప్తున్నమాట. అది కుంభకోణం కాకపోయినా ఎంత ఇచ్చారు టెండర్లకి అనేది. ఇంతకుముందు స్కిల్ డెవలప్మెంట్ కేసు వ్యవహారంలో కూడా ఇలాగే కదా, ఇన్ని వేల కోట్ల రూపాయలు తినేశారు అని అప్పుడు చెప్పింది jagan హయాంలో ప్రభుత్వం. ఇప్పుడు కూడా ఆ తరహా స్కెచ్ అన్న వేస్తున్నారు, ఇదొక కుంభకోణం అన్న చూపిస్తారా భవిష్యత్తులో అంటున్నాను నేను.
ఇప్పుడు దానికి దీనికి తేడా ఏంటంటే అక్కడ సీమెన్స్ అనేటటువంటి సంస్థ తను చెయ్యల,
హ్మ్.
తనది కాదు. ఆ సీమెన్స్లో పనిచేసినటువంటి వాడు ఒకడు వేరే కంపెనీ పెట్టుకుని, వాడు డిజైన్ టెక్ అనేటటువంటి సంస్థ పెట్టుకుని సీమెన్స్ పేరుతోనేమో జీవో ఇచ్చి డిజైన్ టెక్ పేరుతో చెక్కులు ఇచ్చారు.
హ్మ్. అవును. డిజైన్ టెక్. హ్మ్. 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 హ్మ్.
అసలు ఒరిజినల్ సీమెన్స్ నాకు సంబంధం లేదు మీ రాష్ట్రంతో అంది.
హ్మ్. అవును. అంతే. అవును.
కాబట్టి అది క్రైమ్ అవుతుంది.
హ్మ్.
ఇది షిరిడీ సాయి అనేటువంటి తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వంకే టెండర్.
హ్మ్. అవును. అవును. హ్మ్.
టెండర్లలో పిలిచితేనే వెళ్ళింది, అది టెండర్లలో ఓకే అయ్యింది, చట్టబద్ధంగా ఓకే అయ్యింది, డబ్బులు రిలీజు చట్టబద్ధంగా అయ్యింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో కుంభకోణం ఏం చూపెడతారు? పోనీ ఎక్కువ రేటుకి తక్కువ రేటుకి.
హ్మ్. హ్మ్.
ఆ మొక్క ప్రభుత్వం డిసైడ్ చేసిన తర్వాత ఇంకా ఎక్కువ తక్కువ అనే పాయింట్ ఏమి ఉండదు, ఏముండదు వాటిట్లో.
హ్మ్. హ్మ్. కాబట్టి ఈ కంపెనీ వీళ్ళ అస్మదీయ కంపెనీయే అని చెప్పడం.
మేబీ అని చెప్పడం కాదు, దాని వెనకాల సంథింగ్ ఏదో ఉంది.
ఇది. హ్మ్.
స్మార్ట్ మీటర్లు కంటిన్యూ చేస్తుండటము, లేదా స్మార్ట్ మీటర్ల సిస్టమ్ తీసేసేయడానికి ఈ వంక చూపెట్టడము,
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఈ వంక చూపెట్టి దాన్ని రద్దు చేస్తూ ఇప్పట్లో స్మార్ట్ మీటర్లను లేకుండా,
హ్మ్. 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 అవును.
ఇప్పట్లో స్మార్ట్ మీటర్లు అనేటువంటిది పెట్టే పని లేకుండా చూడటం.
హ్మ్. అంటే ఈ నిర్ణయాల వల్ల డిస్కమ్‌లకి భారం అవుతది అని అంటే గనక దీన్ని రద్దు చేస్తారా? అది గనక నిరూపించగలిగితే ఫైనల్.
ఇది లేకపోతే డిస్కమ్లకు భారం అవుతుంది.
ఆహా! హ్మ్.
అసలు ఒరిజినల్గా అసలు భారం ఎప్పుడవుతుంది?
హ్మ్. హ్మ్.
స్మార్ట్ మీటర్లు వేసినప్పుడు ఎంత వాడుతున్నారో తెలిసిపోతుంది.
అవును.
తెలియకపోతే ఏమవుతుంది?
హ్మ్.
దోపిడీ జరిగిపోతుంది.
అవును. విద్యుత్ చౌర్యం జరుగుతది. హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే పోలీస్ లేకుండా పోలీస్ స్టేషన్ నడుపుతున్నారు.
హ్మ్. హుహు. హ్మ్. అవును.
అది ఇప్పుడు అట్లా చేద్దామని మేబీ ఒక కోణం అయ్యి ఉండొచ్చును.
హ్మ్. హ్మ్.
గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ చేతుల్లో వాళ్ళు ఉన్నప్పుడే కదా అది పెట్టింది.
హ్మ్. అవును. హ్మ్.
ఉచిత విద్యుత్ అనేది రాజశేఖర రెడ్డి పెడితే, తర్వాత తెలుగుదేశం వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళకి ఎక్కువ మందికి ఇచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చారు ఎక్కువ మందికి ఉచిత విద్యుత్తు.
హ్మ్. అవును.
చంద్రబాబు వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఇప్పుడు ఆ ఉచిత విద్యుత్ తీసుకునే రైతుల నుంచి ఓట్లు సాధించారు ఇట్లాగా.
హ్మ్.
కాబట్టి రేపు పొద్దున ఉచిత విద్యుత్ వాళ్ళకి ఈ మీటర్లు పెడితే వాళ్ళు నష్టపోతారు కాబట్టి లెక్క తెలిసిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక ఎకరాకి ఎన్ని నీళ్లు ఎంత వాడాలి, 100 యూనిట్ల 200 యూనిట్ల తేలిపోతుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
అంతకంటే ఎక్కువ వాడుతున్నారంటే ఆ రైతు దాన్ని మిస్యూజ్ చేస్తున్నాడని, ఆ చర్యలు తీసుకోవాలంటే తమ పార్టీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సి వస్తుందని ఇలా రాసి తద్వారా ఈ స్మార్ట్ మీటర్ని ఆపేసి
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దానికోసం ఆ తర్వాతన మళ్ళీ ఇక దాని మీద టెండర్లు పిలుస్తాం ఇవన్నీ అని ఒక 4-5 ఏళ్ళు నడిపితే సైలెంట్గా చేద్దామని ఏమన్నా అనుకుంటున్నారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా.
ఏదో నడుస్తుంది మొత్తానికి ఒక పెద్ద స్కెచ్చే వేస్తున్నారా స్మార్ట్ మీటర్ల వ్యవహారంలో. ఇందులో మధ్యలో jagan హయాంలో జరిగిన దోపిడీ అనో స్మార్ట్ మీటర్ల పేరుతో ఆయన దోచేశారని చెప్పాలనుకుంటున్నారు. అసలు స్మార్ట్ మీటర్లు వేస్తారా, కంటిన్యూ చేస్తారా, లేదంటే స్మార్ట్ మీటర్లు తీసేసే ఆలోచన ఆ ప్రక్రియ అన్న చాప కింద నీరులా కొనసాగుతుందా? చూద్దాం.